ఓం సాయిరామ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని బాబాగారిని కోరుకుంటూ బాబాగారు ఇచ్చిన ఒక గొప్ప సందేశంతో ఈరోజైతే మీ ముందుకు వచ్చాను. ఆ సందేశం ఏమిటంటే, తల్లి నీవు చాలా బాధలో ఉన్నావు, ఒకసారి నీవు నా చేయిని తాకు తల్లి, నేను నీతో మాట్లాడదామని వచ్చాను. బాబాగారు అయితే ఈ సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి సందేశం వినే ముందు మన ఛానల్ని ముందు కనుక చూసినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీలాగే చాలామందికి నా వీడియోస్ వెళ్తూ ఉంటాయి. అలాగే నేను ఏ వీడియో అయితే ముందుగా పెట్టినా అది మీ వరకు చేరుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తల్లి, నువ్వు అనుకుంటున్నావు కదా, ఎందుకు బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇంత బాధను కలిగిస్తున్నావని నువ్వు అనుకోవచ్చు. పైగా నేను ఎప్పుడూ ఎవరికీ ఏ అన్యాయము చేయలేదు బాబా. నాకు తెలిసి ఏ ప్రాణికి కూడా నేను హాని చేసి ఉండను. నాకు తెలిసినంత వరకు అన్నీ నీవు నడిపిన మార్గంలోనే నడవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. అసలు నేను ఇంత బాధలో ఉన్నా నన్ను నీవు విడిచిపెట్టావా తండ్రి అని అనుకుంటున్నావు కదా. తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఈ విధంగా ఆలోచించవద్దు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటున్నాను కూడా. తల్లి, నువ్వు అనుకోవచ్చు, నువ్వు నీ కుటుంబం కోసమే ఆలోచిస్తూ వాళ్ళ కోసమే కదా నిరంతరం శ్రమిస్తూ వాళ్ళ అవసరాల కోసము వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ వాళ్ళ సంతోషాన్ని నీ సంతోషంగా భావిస్తూ వాళ్ళ జీవితాన్నే నీ జీవితంగా అనుకుని జీవిస్తూ ఉంటున్నావు. అయినా కూడా వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేదని, వాళ్ళంతా నీ కష్టాన్ని గుర్తించట్లేదని, నిన్ను వాళ్ళు కనీసం మనిషిలాగా కూడా చూడటం లేదని భావిస్తున్నావు కదా తల్లి. ఈ విషయం గురించే నీవు ఆలోచిస్తూ నీవు నీ లోపల మదన పడుతూ ఉంటున్నావు. తల్లి, నువ్వు ఈ విధంగా మదన పడుతూ ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుందో అని ఆలోచించావా? మనోవేదనకు మందనేదే లేదు, నాకు తెలుసు. కానీ నువ్వు నీ లోపల బాధపడుతూ ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుందో అని ఆలోచించావా? తల్లి, నీ గురించి నువ్వు ఆలోచించకపోవచ్చు. నువ్వు ఏ విధంగా అయితే నీ బిడ్డల కోసము వాళ్ళకు కావలసినవన్నీ సమకూర్చి వాళ్ళలో ధైర్యం నింపడం కోసము నువ్వు ఏ విధంగా అయితే నీ బాధను కష్టాన్ని వాళ్ళకు తెలియకుండా చూసుకుంటున్నావో, నేను కూడా నీ గురించి అలాగే ఆలోచిస్తూ ఉంటాను తల్లి. నీ వాళ్ళు నిన్ను గుర్తించకపోయినా, నీ కష్టాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయినా నేను మాత్రము నీ గురించి ఆలోచిస్తూ ఉంటాను తల్లి. తన బిడ్డకి ఆరోగ్యం బాగోలేకపోతే తల్లి ఎంత విలవిల్లాడుతూ ఉంటుందో, నేను నా బిడ్డ అయిన నీ కోసము బాధపడుతూనే ఉంటాను తల్లి.
తల్లి, నువ్వు ఎంత బాధలో ఉన్నా కష్టాల్లో ఉన్నా నేను ఒంటరిదాన్ని అనే ఆలోచన నీకు రానివద్దు తల్లి. ఎందుకంటే ఈ ఫకీర్ బాబా నీకు ఎప్పుడూ తోడుగా దగ్గరలోనే ఉంటాడు అని మరువద్దు తల్లి. నేను ఎప్పుడూ నీ చేయిని విడువను. నీకు కష్టం ఏదైనా, నీ బాధ ఏమైనా నాతో చెప్పు తల్లి. వెంటనే నీ కష్టాన్ని నా కష్టంగా భావించి నీ నుండి ఆ కష్టాన్ని దూరం చేస్తాను తల్లి. దానికి సంబంధించిన ఒక చిన్న కథను చెబుతాను విను తల్లి. ఒక తల్లి తన కుమారుడికి తీవ్రమైన జ్వరంతో ఒంటిపై వేడి బొబ్బలు, అవి ఎంతెంత ఉన్నాయంటే ఒక్కొక్కటి కోడిగుడ్లంత సైజులో 7 బొబ్బలు వచ్చాయి తల్లి. ఆమె నా దగ్గరకు వచ్చి, బాబా నా బిడ్డకు జ్వరం తగ్గటం లేదు అని చెప్పి, నేను నా కొడుకుని తీసుకుని మా సొంతూరికి వెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ మా బంధువులంతా ఉన్నారు, అక్కడ నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని అనుకుంటున్నాను బాబా అని చెప్పి, ఇక్కడ నేను ఒక్కరిదాన్నే ఉన్నాను. ఈ పిల్లాడు అయితే జ్వరం ఎక్కువైపోయింది పిల్లాడికి, నాకు చాలా భయమేస్తుంది, నేను వెళ్ళటానికి సెలవిమ్మని అడిగింది ఎంతో బాధపడుతూ. నాకు చాలా బాధ వేసింది. తల్లి, నువ్వు ఏమీ కలత చెందవద్దు, నేను నీ కుమారుడి జ్వరం తీవ్రత యొక్క బొబ్బలు తీసుకొని ఆ బాధను నేనే భరిస్తాను అని చెప్పి నా చొక్కా పైకి ఎత్తి చూపించాను. ఆ పిల్లాడు ఒంటిపై ఉన్న బొబ్బలను నేను తీసుకున్నాను. ఆ పిల్లాడు యొక్క జ్వర తీవ్రతను నేను తీసుకున్నాను. ఆ పిల్లాడు జ్వరం యొక్క తీవ్రతను నేను తగ్గించాను. అప్పుడు ఆ తల్లి ఎంతో సంతోషపడింది. ఈ విధంగా నువ్వు ఒంటరిదాన్ని అని బాధపడవద్దు తల్లి. ఏ విధంగా అయితే తన కష్టాన్ని బాధను తీసివేశానో నీ కష్టాన్ని కూడా త్వరలోనే తీసివేస్తాను. నా మాట నమ్ము, ఎందుకంటే నేను ఎప్పుడూ అబద్ధము చెప్పను. ఎంతో ధైర్యంతో ఉండు. ఈ సందేశం ఎప్పుడూ నీ మనసులో ఉంచుకో తల్లి. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశంతో మనకి ధైర్యాన్ని ఇచ్చారు. మరొక చక్కటి సాయి సందేశంతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. తెలిసిన సాయి భక్తులు ఎవరున్నా సరే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎంతో ధైర్యంగా అనిపించే ఈ బాబా యొక్క సందేశాన్ని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.